Uniform civil code మన భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడి కల. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒకే చట్టం వర్తింపజేయాలి. ఒక మతానికి ఒక చట్టం, ఇంకో మతానికి ఇంకో చట్టం కాదు. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులు, ఇండియన్స్. సో ఇండియన్స్ అందరికీ కూడా ఒకటే చట్టం ఉండాలి. ఇది కదా బేసిక్ కామన్ సెన్స్తో చేస్తే వచ్చేటటువంటి ఆలోచన. కానీ కొంతమంది సోకాళ్ళు మేధావులు ఒప్పుకోరు, రాజకీయ నాయకులు ఒప్పుకోరు. ఎందుకంటే వారి సంతుష్టీకరణ రాజకీయాలు అలాంటివి. మతపరమైన ఉన్మాదపూరిత వ్యాఖ్యలు చేస్తూ వారిని రెచ్చగొడుతూ ఈ దేశంలో అశాంతిని క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బీజేపీ మాత్రం బలంగా ముందుకు సాగుతూ ఉంది. యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఏ రాష్ట్రాల్లో అధికారంలో తానుందో అక్కడ అప్లై చేయాలని చూస్తూ ఉంది. అందులో భాగంగా UCC విధి విధానాల రూపకల్పనకు ఏర్పాటైనటువంటి ఐదుగురు సభ్యుల కమిటీ ఉత్తరాఖండ్ ప్రభుత్వానికి ముసాయిదాను అందజేసింది. ఈ నివేదికలో పలు కీలక అంశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. బహుభార్యత్వం, బాల్య వివాహాలపై నిషేధం, అన్ని మతాలకు చెందిన అమ్మాయిలకు ఒకే విధమైన వివాహ వయస్సు, విడాకులకు సంబంధించి ఒకే తరహా నిబంధనలు ఇందులో ఉన్నాయి. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల కమిటీ సమర్పించిన నివేదికను ఫిబ్రవరి ఆరున అంటే ఇవాళ అసెంబ్లీ ముందు ఉంచుతామని చెప్పి ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. UCC ముసాయిదా బిల్లు ఆమోదం కోసం ఇవాళ నుంచి ఒక నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశం కానుంది. ఇది ఆమోదం పొంది అమల్లోకి వస్తే స్వాతంత్ర్య భారతదేశపు చరిత్రలో UCC తీసుకున్న తీసుకొచ్చినటువంటి తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలుస్తుంది. అయితే ఈ ముసాయిదాను ఉత్తరాఖండ్ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయలేదు. ఇందులో ఇందుకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు బయటకు వచ్చాయి. మహిళలు, పురుషులకు సమాన వారసత్వపు హక్కులు, వివాహాల రిజిస్ట్రేషన్ తప్పనిసరి అనేది అందులో ఒక అంశం. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకొని జంటలు ఉన్నారనుకోండి, వారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సౌకర్యాలు లభించవు. పెళ్లిళ్ల నమోదుకు గ్రామాల స్థాయిల్లో కూడా ఏర్పాట్లు చేయనున్నాయి. అలాగే అమ్మాయిలకు వివాహ వయస్సు పెంచడం వల్ల గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేయగలుగుతారని చెప్పేసి పేర్కొన్నారు ఆ నివేదికలు. దత్తత హక్కులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇప్పుడు ముస్లిం మహిళలకు ఇవి వర్తిస్తాయి. దత్తత ప్రక్రియను కూడా సరళీకరిస్తారు. వీటితో పాటుగా హలాలు, ఇద్దత్తు పద్ధతులపై నిషేధం విధించనున్నారు. సహజీవనం సాగిస్తున్న వారు ఆ మేరకు డిక్లరేషన్ తీసుకోవాలి. అలాగే ఈ ముసాయిదా ప్రతిలో జనాభా నియంత్రణ అంశాన్ని మాత్రం చేర్చకపోవడం గమనార్హం. అలాగే అన్ని వర్గాల వారు కోర్టుల ద్వారానే విడాకులు పొందాల్సి ఉంటుంది. సో ప్రత్యేకించి మతపరమైనటువంటి అప్రోచ్లు ఉండవు వీటి విషయంలో. తల్లిదండ్రుల మధ్య వివాదం నడుస్తూ ఉంటే వారి పిల్లలను అమ్మమ్మ లేదా నానమ్మ, తాతయ్యలకు అప్పగిస్తారు. జనాభాలో మూడు శాతంగా ఉన్నటువంటి ఎస్టీలను UCC పరిధి నుంచి మినహాయిస్తారు. అంటే వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇస్తారు. ఇది కూడా ధర్మబద్ధమే. అయితే ఇక ఈ ముసాయిదాలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం కూడా ఉంది.